నమస్తే, అగ్రి తెలుగుకు స్వాగతం. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా నార్పల మండలం బొమ్మకుంటపల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ జి వీరాంజనేయ రెడ్డి గారు దాదాపు 3 ఎకరాల్లో 8 ఏళ్లుగా ఈ కరివేపాకు అయితే సాగు చేస్తున్నారు. మరి ఈ కరివేపాకు ఎటువంటి రకాన్ని సాగు చేస్తున్నారు, యాజమాన్య పద్ధతులు, మార్కెటింగ్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి వీరాంజీ గారు.
నమస్కారం అండి.
వీరాంజీ గారు, మరి ప్రత్యేకంగా కరివేపాకుని మీరు ఎందుకు ఎంపిక చేసుకోవడం జరిగింది? ఎందుకంటే చాలా రకాల పంటలు ఉన్నాయి, మీరు దీనివైపే ప్రత్యేకంగా ఎందుకు మొగ్గు చూపడం జరిగింది?
దీన్ని ఒకసారి మనము ఈ కరివేపాకు వేసుకుంటే ఇతర పంటలలాగా 4 నెలలకు ఒకసారి, 5 నెలలకు ఒకసారి అరటి టైం తీసుకున్నా కూడా సంవత్సరానికి ఒకసారి 2 ఇయర్స్కైనా మార్చాలి. దీన్ని తీసుకుంటే మనం దాదాపుగా 25 ఏళ్ళు 40 ఏళ్ళ దాకా కూడా కంటిన్యూ చేయొచ్చు. ఇప్పుడు 30 ఇయర్స్ దాకా కూడా రన్నింగ్లో ఉన్నాయి. ఇంకా ఎండింగ్ అంటే ఎవరు మాకు ఇంకా క్లారిటీ లేదు.
అంటే చూసారా మీరు 30 ఏళ్ళ నుంచి ఉన్న తోటలు కూడా?
ఆ 38 తోటలు చూసాము, బాగా మంచిగానే నడుస్తున్నాయి, బాగున్నాయి కూడా.
మరి ఏ రకమైతే మీరు సాగు చేస్తున్నారు?
దీంట్లో వెరైటీ అంటూ ఏముండదు. వాళ్ళు సీడ్ వచ్చేసి మనకు గుంటూరు, విజయవాడ సైడ్ నుంచి వస్తాయి. ఒక బస్తా వచ్చేసి 40 కిలోల దాకా ఉంటుంది.
ఎకరాకు ఎంత విత్తనం అవసరం అవుతుంది?
ఎకరాకు వచ్చేసి 120 సేర్లు, 120 సేర్ల దాకా మనము ఇత్తన సాగులే మన భూమికి సాగు చేయాల్సిన అవసరం ఉంటుంది.
సేరు అంటే కేజీ లెక్కనైతే 100 కేజీలు అవుతాయా?
కేజీలు 100 ఇంచుమించు 10 కేజీలు అటు ఇటు అవుతాయండి.
మరి ఎలాంటి నేలలు అయితే అనుకూలంగా ఉంటాయి?
దీనికి కొద్దిగా రేగడి నేలలు కాకోకుండా రేగడి నేలలు వేసుకున్నట్లయితే వర్షం ఎక్కువైతే తెల్లగైతే ఆకు క్వాలిటీ తగ్గిపోతుంది. గరుగు నేలలు అంటాం కదా, అది వర్షం పడినా కూడా నీళ్ళు ఎక్కువ పెట్టినా కూడా తొందరగా ఆరిపోతుంది. అలాంటి నేలలు మంచి అనుకూలం. ఎర్ర నేల, రెడ్ సాయిల్ మరీ మంచిగా ఉంటుంది, ఇబ్బంది అయితే ఏం లేదు.
నీరు ఇంకిపోయే గుణమున్న నేలలైతే బాగుంటుంది ఈ కరివేపాకు సాగుకి.
బెస్ట్ అని చెప్తాను. అవునవును.
వీరాంజీ గారు, ఈ విత్తనాలు ఎట్లా పడతాయి కిలో?
కిలో జూన్ జూలైలో మంచి క్వాలిటీ విత్తనాలు వస్తాయండి.
జూన్ జూలైలో అప్పుడైతే దొరుకుతాయి మంచివి.
జూన్ జూలైలో మంచి క్వాలిటీ దొరుకుతాయి. కొద్ది కాస్ట్ కూడా మంచిగా, కాస్ట్ కూడా బాగా మంచిగానే పెట్టాల్సి వస్తుంది.
ఎంత ఉంటుంది కేజీ రమారమి?
ఈ ఇయర్ అయితే ఒక కిలో 300 దాకా నడిచింది. ఇంకా ఇప్పుడు 10 days అవుతా ఉంది, జూలై ఎండింగ్ అవుతూ ఉంది.
మీరు పెట్టినప్పుడు ఎంత ఉండేది రేటు?
నేను అప్పుడు 180 నుంచి 250 దాకా పెట్టాను. 2017లోనే అంత డిమాండ్లో నడిచింది. ఇప్పుడు 300 నుంచి 400 దాకా నడిచింది. ప్రజెంట్ 200 లేక వచ్చినది. కొద్ది క్వాలిటీ విత్తనాలు సైజు తగ్గడం వల్ల మొలక శాతము కొంచెం తగ్గచ్చు. అది కూడా ఒక్కొక్కసారి డిమాండ్ ఎక్కువ ఉంటే వాళ్ళు రేట్ అమ్ముకుంటారు, డిమాండ్ తక్కువ ఉంటే కొద్దిగా తక్కువకి ఇస్తారు.
మరి విత్తనాలని అంటే డైరెక్ట్గా పొలంలో నాటుతారా లేదా నారు పోసి ప్రత్యేకంగా పెంచి మొక్కలు నాటడం జరుగుతుందా?
ఇవి విత్తనాలు నారు పోసి ఇట్లా పెంచేది ఏం లేదు. 2 అడుగులు డ్రిప్పు పెట్టుకొని ఆ పక్క ఈ పక్క పెట్టుకునే మంచిగానే ఉంటుంది. మేము అప్పుడైతే పీకలు కట్టి వాటరు నీళ్లు కాలువల గుండా వదిలి తర్వాత కొంతకాలానికి డ్రిప్పు పరుచుకొని మెయింటైన్ చేస్తూ ఉన్నాము.
అంటే ఫస్ట్ బోదలు తోలుకున్నారా మీరు?
6 అడుగులకు ఒక గెనుములాగా పీక కట్టేది. ఆ పీక మధ్యలో ఇవి ఇత్తనాలు చల్లి మళ్ళీ మనము పైగా చిన్న మట్టిని దానిపైన అలా బూడ్చేసి ఏ రోజు నీళ్ళు ఎంత పారుతుందో అంతవరకు మాత్రమే మనం విత్తనాలు చల్లుకోవాలి.
ఓకే ఓకే,
ఎక్కువ చల్లుకొని అక్కడ ఆగిపోతే అక్కడ ఈ ఎండకు గాలికి అవి విత్తనము ఆరకపోతే మొలక శాతం 100% తగ్గుతుందన్నారు.
మొలక శాతం తగ్గి. ఓకే, మీరు 6 అడుగులకు ఒకటి అంటే పీక తోలేసి విత్తనాలు చల్లి పైన మళ్ళీ మట్టితో కప్పేసి నీళ్లు పెట్టడం అయితే జరిగింది.
జరిగింది.
మరి నాటిన తర్వాత ఇలా విత్తనాలు పెట్టిన తర్వాత ఎంతకాలానికి మనకు ఈ మొలకలు అయితే మనం గమనించవచ్చు?
నాటినాక 30 డేస్ నుంచి మనకు మొలకలు బాగా వస్తాయండి. నాటిన 18 రోజుల వరకు ఎక్కడ కూడా మొలక కనపరాదు.
నెల.
100% నెల 45 రోజులకి పూర్తిగా మొలుస్తాయి.
ఒత్తు ఎక్కువైతే ఏమైనా తీసేయడం జరుగుతుందా?
ఇబ్బంది ఏం లేదు. ఇది మనకు ఎంత ఒత్తుగా ఉంటే మనకు అంత దిగుబడి వస్తుంది. మేము ఇప్పుడు ఎక్కువ గాలి ఆడకోకుండా పోతా ఉందని ఇట్లా చెట్ల అడ్డలతో కూలీలు పెట్టించి ఇట్లా లైన్ తీసేపిచ్చాము. ఇంకా తిరగడానికి అంతా బాగుంటుంది, గాలి కూడా మనకు దూరిపోతుంది.
అవునులే.
ఇలాగే వదిలిపోతే కొద్దిగా తిరగడానికి కష్టము, మనము మందులు కొట్టుకోలేము. ఫర్టిలైజర్ చల్లుకోవాలన్నా కూడా తిరగడానికి మంచి అనుకూలంగా ఒక దారి చేపించుకోవాలి.
అవునులే, ఒత్తు ఎక్కువైనట్టు ఉంది అయితే.
ఒత్తు ఎక్కువ. ఇది రోజులు గడిచే కొద్దీ చనిపోవడం తక్కువ, ఎక్కువ పిలకలు బయట పుడుతూనే ఉంటాయి, ఎక్కువ వస్తూనే ఉంటాయి.
ఎక్కువ వస్తూనే ఉంటాయి.
ఇంకా ఒత్తు అవుతుంది. కానీ చనిపోయిందంటే ఏదన్నా బై మిస్టేక్ ఏదన్నా భూమి వేర్లు డెవలప్మెంట్ చనిపోతే కొన్ని కొన్ని తోటలు పలసనే సందర్భాలు కూడా ఉన్నాయి. మనం తీసుకునే చర్యలు మనము దాని మీద ఏదైనా ఫోకస్ పెట్టి న్యూట్రియన్స్ మంచిగా ఇచ్చి అలా చేస్తే 100% ఇంప్రూవ్మెంటే వస్తాయి. పిలకలు ఎక్కువ వస్తాయి కానీ కొయ్యి చావదు.
మరి వీరంజి గారు, నాటిన తర్వాత మనకైతే 30 రోజులకైతే మొలకలు అయితే గమనించడం జరుగుతుంది. అసలు ఏ టైంలో నాటుకుంటే ఈ కరివేపాకు బాగుంటుంది, అంటే మొలక శాతం బాగుంటాయి, ఎప్పుడు అనువైన కాలం అసలు?
జూన్ జూలై మంచి అనువైన కాలము. ఎందుకు ఆగస్టులో కూడా విత్తనాలు వస్తాయి. కాకపోతే ఈ జర్మినేషన్ టైంలో ఈ జూన్ జూలై కొద్దిగా గాలి వీస్తుంది. ఆ టైంలో మనకు ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనకు లేబర్ కూడా మంచిగానే దొరుకుతుంది. ఆ టైంలో పొలాలు తక్కువ ఉంటాయి. ఈ గడ్డి కొంచెం బాగా పండే దీనికి తొగే కాదు 30 రోజుల వరకు. అంటే ఒకసారి గడ్డి మంది అయితే వస్తుంది, కానీ తర్వాత ఆ గడ్డిని తీయాలంటే లేబర్ మనకి మంచిగా దొరకాలంటే జూన్ జూలై ఆగస్టు అనుకూలమైన నెలలో. మనం జూన్లో కానీ జూలైలో కానీ సీడ్ జర్మినేషన్ తెచ్చుకుంటే మంచిగా రిజల్ట్ జనవరికి మనము కోత పెట్టుకునే అవకాశాలు ఉంటాయి.
వీరాంజి గారు, ఇక పంట అన్న తర్వాత కలుపు కూడా సర్వసాధారణం. ఏ పంటకైనా సరే ప్రధాన పంట కంటే కలిపే బాగా ఎక్కువ వస్తుంది.
అవునవును,
మరి కరివేపాకు విషయానికి వస్తే ఎట్లా మీరు కంట్రోల్ చేస్తున్నారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు. చాలామంది రైతులకు ఉపయోగకరమైనది ఈ కలుపు నివారణ అనేది. దీంట్లో స్టాంప్ ఎక్స్ట్రా బిఎస్ఎఫ్ కొట్టుకుంటే ఇత్తనాలు చల్లిన తర్వాత చల్లి ఇంకా మనం నీళ్ళు వేస్తామనగా స్టాంప్ ఎక్స్ట్రా కొట్టుకొని మనం నీళ్ళు పెట్టుకుంటే దాదాపుగా 30 నుంచి 40 రోజుల వరకు మనకు చల్లి వాటర్ వేసే ముందుగా
అంటే విత్తనాలు చల్లి మట్టి నీళ్లు తడి పెట్టక మునిపేయాలా?
తడి పెట్ట మునిపేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. స్టాంప్ ఎక్స్ట్రా.
అంటే అది కొట్టుకొని పోదా మీరు?
ఆహా, కాదు కాదు, ఏమాత్రము కాదు. అది
అంటే ఇసుకలో కలిపి చల్లుకోవాలా ఎట్లా?
స్ప్రేయింగ్ చేయాలి. ఒక ఎకరాకు వచ్చేసి 700 ml వస్తుంది బాటిల్. అది మట్టికి అంటబడి ఉంటాయని మన కంపెనీ వారు చెప్పారు.
ఓకే,
దాని ఏదో బాల్స్ ఉంటాయని మనకు కరెక్ట్ ఐడియా లేదు, కానీ స్టాంప్ ఎక్స్ట్రా అయితే ఈ గడ్డికి చాలా మంచిగా పనిచేస్తూ ఉంది.
అవునులేండి, అణువులు కరివేపాకులో
కరివేపాకులో కరివేపాకు చెనిక్కాయకు వాడతాము, మొక్కజొన్నకు వాడతాము, అన్నిటికీ మోస్ట్లీ అన్నిటికీ వాడతాం.
అది వాడచ్చా అన్నిటికీ?
అది ఒక రకమైన ఒక చిన్న గింజ కాటు నుంచి మొలవనివ్వదు. కొంచెం లావు సైజు ఉంటే మొలవనిస్తుంది. మళ్ళీ కొద్దిగా పెద్ద అయినాక కొంచెం ఒక 2 అడుగులు ఆ మాత్రం అయిందనుకో కరివేపాకు ఒక అడుగు, మళ్ళీ ఏదైనా వేరే గడ్డి జాతి మొలిస్తే గిన 40 రోజుల తర్వాత కొన్ని మొలిసేటివి ఉంటాయి. ఫస్ట్ కోతకైతే మేము వాడలేదు, కానీ రెండో కోత మూడో కోత నుంచి ఈ అట్రాజిని వాడాము. అట్రాజిని టర్గా సూపర్ కలిపి గట్లకు కొంచెం ఏమైనా హెవీగా ఉండే చోట సబ్ లైన్లో వాడాము. పైర్లో కొంచెం వాడుకోకుండా ఉండడం బెటరు. విత్తనాలు చాలా మంచిది.
అవునులేండి.
కొద్దిగా లైట్గా స్క్రాచింగ్ వస్తుంది, కొంచెం డెవలప్ కావాలంటే మళ్ళీ టైం పడుతుంది.
మనకు మొదటి దిగుబడి, మొదటి కోత ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
మొదటి కోత మనం మొలిచేదానికి 30 రోజులు పడుతుంది. దాన్ని మంచిగా న్యూట్రిషన్ ఫుడ్ ఇచ్చుకుంటూ పోతే దాదాపు 6 నెలలు కన్ఫామ్గా 6 నెలలు పడుతుంది.
అంటే మినిమం కంపల్సరీ 6 నెలలు అయితే వెయిట్ చేయాలి.
6 నెలలు ఎంత బాగా మనము హ్యాండిల్ చేసినా కూడా 6 నెలలు అయితే తొలి కోత, ఆ 6 నెలల వ్యవధి అయితే 100% అవుతుంది. కొంచెం అటు ఇటు కొద్దిగా తక్కువ చూసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఒక నెల నెలన్నర పెరగవచ్చు.
అవునులే, సరైన సమయంలో సరైన యాజమాన్య పద్ధతులు చేపడితే మంచి దిగుబడులు తీసుకోవచ్చు.
ఒక వర్షం వాతావరణం అనుకూలించే పరిస్థితులు ఉంటాయి, ప్రతికూలించే పరిస్థితులు ఉంటాయి. అలాంటి టైంలో మనకు ఒక నెల నెలన్నర గడువు పెరిగే అవకాశాలు ఉన్నాయి కోత సమయానికి.
ఎన్ని కోతలు తీసుకోవచ్చు సంవత్సరానికి?
ఇయర్లీ వచ్చేసి కొంచెం 4 నెలల నుంచి 5 నెలలకు ఒక కటింగ్ అవుతుంది.
సంవత్సరానికి అంటే ఆ లెక్కన 2 కోతలు తీసుకో.
సంవత్సరానికి రెండు కటింగ్లు అయిపోతూ ఇంకా 2 నెలలు మనకు అడిషనల్గా 2 నెలలు మనకు మిగులుగా ఉంటాయి. మళ్ళీ అది ఎక్స్చేంజ్ అయిపోతుంది. ప్రతి 5 నెలలకు ఒక కటింగ్ అయితే మనం ఈజీగా చేసుకోవచ్చు.
పంటలంటే చీడపీడలు సర్వసాధారణం. మరి ఈ కరివేపాకు కూడా ఎటువంటి చీడపీడలు వస్తాయి, ఎక్కువగా నష్టపరిచే చీడపీడలు, వాటి గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా మనకి ఈ మొదటి కోతకు వచ్చే వరకు ఎటువంటి చీడపీడలు ఆశిస్తాయి?
దీనికి మొదటి కోతలో ఎప్పుడు కూడా మొదటి కోతకైనా కానీ మళ్ళీ తర్వాత కోతల తర్వాత అయినా కానీ దీనికి వచ్చేది ఎక్కువ ఈ ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క సమస్య వస్తుంది.
అట్లా సీజన్ వైజ్ కూడా ఉన్నాయా?
అవునవునవును. ఈ జూన్ నుంచి ఆగస్టు ఫైనల్ వరకు అంత పెద్ద సమస్య కరివేపాకు ఉండదు. ఓన్లీ వస్తే ఒక 2 రకాల పురుగులు వస్తాయి. ఒకటి చిన్న చుట్ట పురుగు, చిన్న నగాట, చిన్న చిన్న టెక్నికల్తో పోతుంది. ఇంకోటి టెంకు పురుగు అని వైట్ వస్తుంది, అది కూడా ఇట్లా నగాట చిన్న చిన్న ఎస్పేట్ కలిపే పోతుంది. దీని తర్వాత ఇది ఇట్లే కంటిన్యూ వెళ్తే సెప్టెంబరు కొద్దిగా అక్కడి నుంచి తెగులు స్టార్ట్ అవుతాయి.
అంటే ఎందుకు అంటే వాతావరణంలో మార్పుల వల్ల, అంటే చలి ఎక్కువ కావడం వల్ల ఇట్లా
అవునవును. వర్షం వస్తే కొద్దిగా ఫంగిసైడ్ అటాక్ అవుతుంది. వర్షం వచ్చినాక మనం కొద్ది ఎంత తొందరగా వీలు పడితే అంత తొందరగా ఏదైనా ఒకటి మంచి టెక్నాలజీ M45 Bavistin లాగా ఫంగిసైడ్ వాడుకోవాలా.
ఫంగిసైడ్స్.
నవంబర్ డిసెంబర్
అంటే ఎటువంటి లక్షణాలు ఉంటాయి ఫంగిసైడ్ అంటే? ఆకుల మీద ఎటువంటి లక్షణాలు వస్తాయి?
ఆకు కొన అంచులు మాడిపోవడము, మధ్యలో అక్కడక్కడ మచ్చలు రావడము, ఇలా వస్తే డ్యామేజ్ వస్తే క్వాలిటీ తగ్గిపోతే కనీసం 10 రూపాయలు పోతే 2 రూపాయలు కూడా అడగరు, దీన్ని గట్లకి వేసుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి.
సో రైతులు ఏమాత్రం అజాగ్రత్త ఉన్నా కూడా ఆ పంట పోయే అవకాశం ఉంది.
అవునవును. ఈ చీడపీడల విషయంలో నవంబర్ డిసెంబర్ జనవరి చాలా ఛాలెంజ్గా ఉంటుంది దీంట్లో పోరాడాలంటే. నవంబర్ డిసెంబర్ జనవరి కొద్దిగా వర్షాలు ఎక్కువ వచ్చే సమయము, మంచు, ఈ త్రిప్స్ మైట్స్ బాగా ఆశిస్తాయి. ఆ త్రిప్స్ మైట్స్ ఒక్కొక్కసారి వారంలో 2 సార్లు కూడా కొట్టాల్సిన సందర్భాలు ఉన్నాయి.
అవి ఏ టైంలో వస్తుంటాయి మామూలుగా?
నవంబర్ డిసెంబర్ జనవరి ఈ 3 నెలలు సమృద్ధిగా వస్తాయి.
సో ఈ రెండు అంటే ఫంగిసైడ్ సంబంధించి వ్యాధులు ప్లస్ ఈ మైట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది.
మైట్స్ త్రిప్స్ బాగా అటాక్ అయ్యేది నవంబర్ డిసెంబర్ జనవరిలో బాగా అటాక్ అయ్యేది.
మరి త్రిప్స్ కంట్రోల్ చేయడానికి కానీ మైట్స్ కంట్రోల్ చేయడానికి కానీ ఎటువంటి మందులు అయితే మీరు వాడటం జరుగుతుంది?
మైట్స్కి వచ్చేసి బేర్ కంపెనీలో ఒబెరాన్ వాడుతూ ఉంటాము నల్లికి. ఇట్లా ఈ ఫంగిసైడ్ వచ్చేసి ఈ బిఎస్ఎఫ్ కంపెనీ వారివి క్యాబ్రోటాపు వాడుతూ ఉంటాము. వైట్ పురుగు అది వస్తూ ఉంటుంది, 15 రోజులకు ఒకసారి వస్తూ ఉంటుంది. వర్షం వస్తే కంపల్సరీగా వస్తుంది. ప్రియాక్జర్ బాగా సమర్థవంతంగా పట్టుకుంటుంది దీనికి.
ఏదండి?
ప్రియాక్జర్
ఓకే ఓకే, కరివేపాకు బాగా పనిచేస్తుంది.
ప్రియాక్జర్ పాలీరామ్ కొట్టామంటే ఆకు క్వాలిటీ కూడా మారుతుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఒబెరాను
డోస్ ఎంత అండి అది మీరు చెప్పిన మందు?
మేము 360 ml ఒక బాటిల్ వస్తుంది, 3 ఎకరాల దాకా వాడతాం.
ఓకే, లీటర్కి ఎంత వేసుకుంటున్నారు అందాజుగా?
వాళ్ళు వచ్చేసి ఎకరాకు 120 ml refer చేశారు.
ఎకరాకి అంటుంది.
ఎకరాకు 120 ml మనం 120 ml 160 లీటర్లో కలిపి స్ప్రేయింగ్ చేస్తాము. అది పాలీరామ్.
ఇక వీరాంజీ గారు, ఏ పంట అయినా సరే బాగా దిగుబడులు రావాలంటే మంచి ఎరువుల యాజమాన్యం అయితే చేపట్టాల్సి ఉంటుంది. మరి మీరు నాటే ముందు కానీ దుక్కిలో కానీ తర్వాత ఈ పంట పెరిగే దశలో ఎటువంటి ఎరువులు అయితే వాడడం జరిగింది?
మేము ఎక్కువ చెక్క బాగా వేసాము.
దుక్కిలోకి వేసుకున్నారా?
దుక్కిలేకి వేయలేదు కానీ సుమారు ఒక 3 నెలల పైరిన తర్వాత చెక్క వాడాము.
ఏ చెక్క అండి?
ప్రతి ఆముదపు చెక్క 100%.
ఆముదం చెక్క.
వేప చెక్క అప్పుడు కొద్దిగా తక్కువ, ఆముదపు చెక్క ఒక 3 మూటలు అయితే వేప చెక్క 40 కేజీల దాకా వాడి ప్రతి పంటకు ప్రతి కోతకు నేను ఆముదపు చెక్కను వేప చెక్క కంపల్సరీగా వాడతాను. న్యూట్రిషన్ కూడా ఒక 20 లీటర్ల క్యాన్ తీసుకొచ్చుకుంటాను. ఎకరాకు వచ్చేసి 2 లీటర్ల చొప్పున 10 రోజులకు ఒకసారి 15 రోజులకు ఒకసారి వదులుతాను.
మంచి రిజల్ట్ అయితే బాగుంటుంది ఆ కీసెట్ జాయిల్లో. కంపల్సరీగా అంటే ఈ సమ్మర్లో కొంచెం పెట్టుబడి తగ్గినా కూడా అక్టోబర్ నవంబర్లో 100% ఆ న్యూట్రియన్స్ వదులుకుంటేనే పైరు కూడా బాగా ఉండేది, లేదంటే అంత క్వాలిటీగా రాదు.
దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది.
ఇక్కడ తెల్లగా అయిపోయేది కరివేపాకు, న్యూట్రియన్స్ లోపాలు బాగా మనకు మార్కెట్ వ్యాపారస్తులు లైక్ చేయలేడు.
డెఫిషియన్సీ వల్ల మార్కెట్ కూడా ఉండదులేండి, డిమాండ్ కూడా ఉండదు. ఇక కోతల విషయానికి వస్తే మనం నాటిన తర్వాత 6 నెలలకు వస్తుందని చెప్పారు. ఇప్పుడు కోత ఎంతకాలానికి పూర్తవుతుంది? ఇప్పుడు సంవత్సరానికి 2 కోతలు తీసుకోవచ్చు అని చెప్పారు. ఇప్పుడు మొదటి కోత స్టార్ట్ అయింది అనుకోండి, ఈరోజు పూర్తి కావడానికి ఒక ఎకరాకి ఎన్ని రోజులు పడుతుంది?
ఒక ఎకరానికి వచ్చేసి 3 రోజుల నుంచి 5 రోజులు 6 రోజుల దాకా, 6 రోజుల లోపల వీళ్ళు కంప్లీట్ చేస్తారు.
అంటే పూర్తిగా కోత అయిపోతుంది ఎకరా.
పూర్తిగా కోత అయిపోతుంది. మాది 3 ఎకరాల దాకా ఉంది. ఒక 15 నుంచి 20 రోజుల లోపల కంప్లీట్ చేసేస్తారు. మంచి వ్యాపారస్తుడైతే అంత తొందరగా అయిపు చేస్తాడు.
ఇంకా దిగుబడి విషయానికి వస్తే మనము ఒక ఎకరాకు ఎంతవరకు తీసుకోవచ్చు, ఎన్ని టన్నులు అయితే తీసుకోవచ్చు?
దిగుబడి
సరైన యాజమాన్య పద్ధతులు, చీడపీడల నియంత్రణ ఇవన్నీ బాగా అంటే చేపడితే ఒక రైతు ఎకరాకు ఎన్ని దిగుబడులు తీసుకోవచ్చు? మీరు ఎంత తీసుకున్నారు?
మనకు వ్యాపారస్తులు లైక్ చేయాలన్నా, మనకు సాటిస్ఫాక్షన్గా దీంట్లో దిగుబడి ఇంత పండిందని మనం తృప్తి పడాలన్నా 3.5 నుంచి 4.5 దాకా మినిమం ఈ మాత్రం అయితే పెరిగి ఉండాలి.
హైట్, ఇప్పుడున్న హైట్ ఇది హెల్తీ మంచి పంట.
ఈ హైట్ ఉంటే మనకు హెల్దీ. ఇంకా ఒక అర అడుగు అట్లా పెరిగినా కూడా ఇబ్బంది అయితే లేదు. మనకు నాదైతే 10 నుంచి 12 టన్నులు వస్తూ ఉంది. తక్కువ అంటే 8 టన్నులు రావాలి. 8 టన్నులు, 8 నుంచి 12 టన్నులు తీసుకోవచ్చు.
అవునా, అంటే సరాసరి అయితే 8 టన్నులు తీసుకోవచ్చు. బాగా ఎరువుల యాజమాన్యం పాటించి చీడపీడలు నియంత్రిస్తే 12 టన్నుల దాకా తీసుకోవచ్చు
12 టన్నులు 100% వస్తుంది. ఎక్కువ రన్నింగ్ అయ్యేది 10 టన్నులు బాగా రన్నింగ్ అవుతుంది యావరేజ్గా.
యావరేజ్గా. మరి ధర విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది? ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్ ఉంటుంది, ఒక సీజన్లో తక్కువ ఉంటుంది. అసలు మంచి ధర ఎప్పుడు ఉంటుంది? ఆ ధరకు మనము ఈ పంటను రెడీ చేసుకోవాలంటే ఎప్పుడు పంటకు వెళ్ళాల్సి ఉంటుంది?
ఇప్పటికీ మనం కరివేపాకు చరిత్రలో గమనించినట్లయితే
అసలు ఇంకొక మాట మిమ్మల్ని అడగాలి, అత్యధిక ధర ఎప్పుడు మీరు అమ్మడం జరిగింది?
ఓకే, గతం లాస్ట్ ఇయర్ లాస్ట్ ఫిబ్రవరిలో 44తో అమ్మేశాను హైయెస్ట్ 44,
అంటే హైయెస్ట్ రేటు లాస్ట్ ఇయరే 44. ఎన్ని టన్నులు అయిందండి ఈ 3 ఎకరాలకి?
28 టన్నులు ఇచ్చాను. 28 టన్నులు ఇచ్చాను. 44తో మొదట అమ్మాను. ఇంకా ఎండింగ్కి వెళ్ళే కొద్దీ కొంచెం రేట్ డౌన్ కావడం వల్ల ఆయన వ్యాపారస్తులు కొంచెం తగ్గించుకోవాలంటే చివరి బండ్లకు 20 రూపాయలతో ఇవ్వాల్సి వచ్చింది. ఒక 2 బండ్లకు
సో సరాసరి 30 రూపాయలు వేసుకుందామా? మీకు వచ్చింది ఆ రేటు కూడా పర్లేదా?
పడింది. మనకు 9 లక్షల దాకా, 9,20,000 దాకా ఆయన మనకి పే చేసిండు.
సో ఆ లెక్కన వేసుకుని
9 లక్షలు ఇచ్చాడు.
3 ఎకరాలకి హైయెస్ట్ అధిక పంట వచ్చింది.
దానికి హైయెస్ట్ మాకు ఈ అమౌంట్ లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైమే రావడం కూడా.
కానీ ఓకే, అంటే పెట్టినప్పటి నుంచి ఇప్పుడే ఈ ధర అయితే మీకు.
ఈ రేట్ నేను అమ్మడం ఇది మొదటిసారి.
ఇంకా గతంలో 25 అట్లా అమ్మాను, పర్లేదు, అప్పుడు కూడా ఇబ్బంది ఎక్కడ పడింది లేదు. మామూలు గతంలో మొదటి 4 సంవత్సరాల్లో ఈ ఏప్రిల్, మే, జూన్, జూలైలో చాలా సందర్భాల్లో కోసి గెట్లకేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవునండి, పంట ఎక్సెస్ అంటే డిమాండ్ లేక.
డిమాండ్ ఉండదు.
ఎప్పుడు ఉంటుంది డిమాండ్ మామూలుగా?
డిమాండ్ వచ్చేసి మా అనుభవంలో మేము చూసిన ఈ 10 ఏళ్ళలో చూసుకున్నట్టయితే నవంబర్ నుంచి ఫిబ్రవరి ఎండింగ్ దాకా మంచి రేట్లు, అనుకూలమైన రేట్లు ఉన్నాయి.
దాదాపు 3 నెలల పాటు, 3 నెలలు 4 నెలలు.
3 నెలల పాటు మంచి రేట్లు నడుస్తూ ఉండేది జనవరి, ఫిబ్రవరి. ఫిబ్రవరి ఎండింగ్ కల్లా రేటు స్లో అవుతా వస్తాయి. ఫిబ్రవరిలో ఈ డిసెంబర్లో రైజ్ అవుతూ వస్తాయి. డిసెంబర్లో మనం రెడీగా పెట్టుకొని ఉండాలి. మనం ఈ తోట రెడీగా పెట్టుకొని ఉంటే ఎప్పుడు మనం కొద్దిగా 2 రూపాయలు ముందరికి వెళ్తాదంటే అప్పుడు మనం ప్రొసీడ్ అయ్యి అమ్ముకోవడం బెటరు.
మీరు ఇందాక చెప్పినట్టు ఒక్కొక్కసారి ఈ మార్కెట్ లేక కోసి గట్లకి వేస్తామని చెప్పారు. మరి దాన్ని తప్పించుకోలేమా ఒక రైతు? అంటే పారవేయడం కంటే బై ప్రోడక్ట్స్ చేసి అట్లా లేదా ఎక్కడ?
మాకైతే దీనికి వేరే ఆప్షన్ అయితే ఎక్కడ కనపరాలే. ఇప్పుడు పచ్చి సరుకు ఎంతసేపునా సగం మార్కెట్లోకి వెళ్ళాలి. దీంట్లో అక్కడ కొందరు ఫ్రీగా ఇస్తారు, కొందరు 2 రూపాయలకి 3 రూపాయలకి అమ్ముకుంటారు. నాకు నా అనుభవంలో ఏం జరిగింది, ఒకసారి ఇచ్చాను ఆయనకి ఒక 2 రూపాయలతో ఇచ్చాను, 2 రూపాయలతో 3 రూపాయలతో సగం తోట ఆపేశాడు. మేము ఏం చేయాలో తెలియక దానికి గ్రామోక్స్ కొట్టేసినాము. గడ్డి గ్రామోక్స్ అంటే అది మార్నింగ్ కల్లా ఆకు అంతా వాడిపోయి ఎండిపోతా అది.
ఓకే
ఇట్లా చేయడం వల్ల ఏమైంది, ఎక్కడైతే ఆకు ఎండిపోయిందో అక్కడ బాగా ఆ చెత్త అంతా కుళ్ళి తర్వాత కటింగ్ తర్వాత పంట చాలా డిఫరెంట్గా అక్కడ అచ్చుకుద్దినట్టు ఎక్కడైతే మనం గ్రామోక్స్ కొట్టామో, వ్యాపారస్తుడు ఎక్కడైతే మనకు తోట వదిలిపెట్టి వెళ్ళాడో అదంతా మంచి దిగుబడి వచ్చింది. ఆకు క్లారిటీ బాగుంది, దానికి మందు మూటలు ఎక్కువనే పండింది.
ఓకే ఓకే.
నేను ఇట్లా మాకు 2 సందర్భాల్లో జరిగింది. అది ఒకసారి నేను అది మనకు డెమోలాగా చూపించింది అనమాట. తర్వాత నేను మళ్ళీ పంట ఇట్లా 4 రూపాయలకి అడుగుతా ఉన్నా కూడా నేను ఇవ్వకోకుండా మొత్తం అంతా గ్రామోక్స్ కొట్టాను. నా తోటకంతటికి కూడా ఏ ఎరువులు రాకోకుండా ఈ ఆకులు కుళ్ళిన ఎరువే నాకు దానికి మంచి మొక్కకు మంచి పోషకాహారాలు ఇచ్చాయి.
అవునండి, ఈ ఆకు రాలిపోయి ఇదే మల్చింగ్ అయ్యి పంటకి ఎరువుగా మారింది.
ఎరువుగా మరి మనకు ఎన్ని మూటలు చెక్కేసినా కూడా అంత క్వాలిటీ ఆకు రాదు.
వీరాంజ్ గారు, ఇక పెట్టుబడి విషయానికి వస్తే మనకు ఒక ఎకరాకు ఎంత పెట్టుబడి వచ్చే అవకాశం ఉంది? ఎందుకంటే మనకు సంవత్సరానికి 2 కటింగ్లు అయితే తీసుకుంటాము, పెట్టుబడి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆ వివరాలు
పెట్టుబడి వచ్చేసి క్లైమేట్ అనుకూలించేదాన్ని బట్టి మనకు పెట్టుబడి పెరగడము తగ్గడం అనేది జరుగుతుంది. క్లైమేట్ విషయానికి వస్తే ఎక్కువ సందర్భాల్లో కరివేపాకు డిసెంబర్ జనవరిలో మంచి రేటు, అనుకూలమైన రేట్లు ఉండాలంటే ఆ 2 నెలలు ఫిబ్రవరి దాకా వస్తుంది. ఈ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలల్లో మన కటింగ్ పడేలా చేసుకోవాలంటే మంచి పెట్టుబడి వస్తుంది. 60,000 నుంచి 80,000 దాకా వెచ్చించాల్సి వస్తుంది.
ఎందుకంత?
అప్పటికి త్రిప్స్ మైట్స్ బాగా వస్తాయి, వర్షాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు ఫంగిసైడ్ బాగా అటాక్ అవుతుంది.
ఒక్కోసారి మేము వారానికి 5 రోజులకు ఒకసారి కూడా మందులు కొడతాము. నెలలో 5 సార్లు కూడా మందులు కొట్టాల్సిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ కంట్రోల్ ఒక్కొక్కసారి మందులకు ఒక్కొక్క క్లైమేట్ కొట్టిన సందర్భంలో కంట్రోల్ అవుతాయి, మళ్ళీ కంట్రోల్ కాకపోతే 2-3 రోజులు చూస్తాము, మళ్ళీ వెంటనే కొట్టాల్సి వస్తుంది. మంచి పెట్టుబడి వస్తుందండి. ఇది మంచి క్వాలిటీ ఆకు రావాలంటే డిసెంబర్ జనవరి మంచి రేటు సమయం కాబట్టి మనకు మంచి క్వాలిటీ ఆకు రావాలంటే ఎక్కువ స్ప్రేయింగ్ అయితే అవసరం ఉంటుంది. ఆ స్ప్రేయింగ్ కాస్ట్ మనకు ఎక్కువ పెట్టుబడి లేక దారితీస్తాయి.
ఎంత వస్తుందండి రమారమి అందాజుగా ఈ సీజన్లో?
ఈ సీజన్లో మనకు త్రవ్వకాలు కామనే. త్రవ్వకాలు ఈ మరియు ఈ
ఇప్పుడు ఎరువులు కానీ, త్రవ్వకాలు కానీ, మందులు కానీ
వీటన్నిటితో కలిపి తీసుకుంటే ఒక సీజన్కి ఎకరాకు మేము 70,000 దాకా, 70 నుంచి 80,000 దాకా వాటికి పెట్టుబడి పెడతారు.
ఒక సీజన్కి. మరి ఇంకో సీజన్ ఉంది, అది ఎంత వచ్చే అవకాశం ఉంది? అప్పుడు కూడా ఇంతే వస్తుందా పెట్టుబడి?
ఈ అమౌంట్ ఈ మంచి రేటు రావాలనే ఉద్దేశంతో మనం ఫిబ్రవరి ఎండింగ్ కల్లా తోట ఫినిష్ చేసుకోవాలి. ఫిబ్రవరి 15 నుంచి ఎండింగ్ కల్లా అయిపోతే ఆటు నుంచి మళ్ళీ జూన్ జూలై లేక మనకు నెక్స్ట్ కటింగ్ మనం ప్రిపేర్ చేసుకొని ప్లాన్ చేసుకోవచ్చు. ఈ 4 నెలలు 5 నెలల్లో మనకు ఎకరాకు వచ్చేసి ఈ తొగేటివి కాకోకుండా స్ప్రేయింగ్లు అయితే చాలా తగ్గుతాయి, త్రిప్స్ మైట్స్ ఉండదు, ఎలాగో వర్షాలు రావు, మంచు ఉండదు కాబట్టి మనం ఫంగిసైడ్ కూడా వాడాల్సిన సందర్భాలు ఉండవు,
అవునులే, చీడపీడలు తాగిడి తక్కువ ఉంటుంది.
చాలా తక్కువ ఉంటుంది. చిన్న చిన్న పురుగులు వస్తాయి, ఏదో చిన్న తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఒక 20,000 నుంచి 25,000 మధ్యలో అయిపోతుంది ఈ సీజన్లో.
అవునండి, అంటే చాలా తేడా ఉంది
రేటు కూడా కొద్దిగా 100 ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. 5 రూపాయలకు ఇప్పుడు ఇది జూలై నెల మేము 5 రూపాయలతో ఇస్తాము. గత ఫిబ్రవరిలో మేము జనవరిలో 40 రూపీస్తో ఇచ్చాము చివరి సంవత్సరం లాస్ట్.
పోయిన సంవత్సరంలో.
అప్పుడు ఆ పెట్టుబడి అట్లే వస్తుంది, కొద్దిగా రేటు కూడా అనుకూలిస్తాయి. ఇప్పుడు పెట్టుబడి తగ్గుతుంది, రేటు ప్రతికూలిస్తాయి, ఆశించిన రేట్లు మనకు రావు ఇక్కడ.
వీరాంజీ గారు, ఇక చివరిగా మార్కెటింగ్ విషయానికి వస్తే దీన్ని ఎట్లా మీరు మార్కెట్ చేసుకుంటున్నారు? అంటే వ్యాపారస్తులు వస్తారా, లేకపోతే మీరే కటింగ్ చేయించేసి ఎక్కడికన్నా ఎక్స్పోర్ట్ చేస్తున్నారా వేరే ప్రాంతాలకి?
లేదు, మేము ఇంతవరకు ఏ రైతు కూడా నాకు తెలిసి ఇంకా ఎక్స్పోర్ట్ సొంతంగా తీసుకెళ్ళిన దాఖలాలు ఏం లేవు. దీనికి 100% వ్యాపారస్తులే దీన్ని కోత పెడుతున్నారు. వ్యాపారస్తులే తీసుకెళ్లాల్సిందే. రైతు సరాసరి రైతు డైరెక్ట్గా మార్కెటింగ్ చేసే అవకాశాలు అయితే ఇక్కడ ఇప్పటికైతే లేవు.
ఇప్పుడు కూలీలు అంతా వాళ్ళే తీసుకొస్తారా ఎట్లా?
కూలీల సందర్భం, కూలీలతో సమస్య ఏం లేదు, వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళకే సంబంధము, రైతుకేం సంబంధం ఏం లేదు. మనం ఒక రేట్ అని మాట్లాడి నిర్ణయించుకున్న తర్వాత ఆ తోటని సాగించే బాధ్యత పూర్తిగా వాళ్ళకే ఉంటుంది,
మరి ఇప్పుడు ఓకే, అంటే మనకి మన ప్రమేయం ఏమి ఉండదు, మనము నీళ్లు, మందులు, ఎరువులు వేస్తే చాలు.
ఏమాత్రము ఉండదు. మన తోట రెడీగా పెట్టుకుంటే ఆయన తోట మనకు నచ్చితే ఈ రేట్ అని కొనుక్కుంటాడు, ఇంకా అయిపోతుంది. తోట సాగించే వరకు పూర్తి బాధ్యత కూలీలతో మనకు సమస్య అయితే ఉండదు.
అంటే కొంతమంది రైతులు ఏమని చెప్పారంటే ఈ కరివేపాకు మార్కెటింగ్ సమస్య ఉంది, డబ్బులు సరిగ్గా ఇవ్వరు, అది ఎంతవరకు వాస్తవం?
అది ఎప్పటి నుంచినో వస్తున్న సమస్య అది. దాన్ని ఏ రకంగా కూడా ఎవరూ మార్చలేని సందర్భం అది.
మీరు ఎప్పుడన్నా
మేము అలాంటి సమస్యలు నేను కూడా బాగానే ఎదుర్కొన్నా, బాగా ఫేస్ చేశాను.
మీరు ఫేస్ చేశారా?
ఒక మంచి వ్యాపారస్తుడు అనుకున్నాను. ఆయన మనకు కొద్దిగా లక్షల్లోనే ఇవ్వలేకపోవడంతో పరిస్థితులు అనుకూలంగా ఆయన చెప్పా కూడా మంచి రేట్ రైజ్ అయినా కూడా ఇవ్వలేకపోయిండు. ఇంకా ఆ సందర్భంలో వ్యాపారస్తునే మార్చేశాను, నష్టపోయాను.
మరి ఆ డబ్బులు అయితే నష్టపోయారా మీరు?
ఒక దాదాపు కరెక్ట్గా నాకు ఇవ్వగలిగితే ఇప్పటికి 2-3 లక్షలు పైన రావాలి. ఇంకా అక్కడ నేను అలాంటి బాధలు చాలామందినే ఉంటారు. ఒక్క రూపాయి తక్కువైనా కూడా, కొద్దిగా 2 రూపాయలు తక్కువైనా కూడా నేను క్యాష్లోనే అమ్ముకుంటున్నాను. 2-3 రూపాయలు తక్కువైనా కూడా వాళ్ళు ఇచ్చే.
అవునులేండి, వాళ్ళు ఇస్తారో లేదో భవిష్యత్తులో తెలియదు.
అవునవును,
మనకు 2 రూపాయలు తక్కువైనా క్యాష్ ఇస్తే అదే మంచిది అంటారు.
నాకు ఇప్పుడు ఒక మంచి ఆ పరిస్థితి దొరికాడు, పర్లేదు, ఒక ఇబ్బంది అయితే లేదు. ఆయనకు ఆకు క్వాలిటీ ఉంటేనే కోసేది, లేదంటే తీసుకోలేదు. ఎందుకంటే ఆయన ఇక్కడ మనం క్వాలిటీ ఇస్తేనే మార్కెట్లో ఆయన మండి క్వాలిటీ ఇవ్వగలడు.
అవునులేండి, ఆయన కూడా మార్కెట్ చేసుకోవాలి కదా.
మార్కెట్ చేసుకోవాలి. ఆ మార్కెట్ యాజమాన్యం ఇస్తాదో లేదో ఈయనకైతే మనకు సొమ్ము మనకు పూలు పెట్టి ఇస్తున్నాడు కాబట్టి ఆయన తప్ప వేరే వాళ్ళకి ఇవ్వట్లేదు. ఇప్పుడు 3 years నుంచి అవుతుంది, మంచిగా ఉంది మా ఇద్దరి జర్నీ.
వీరాంజనేయులు గారు చాలా మంచి విషయాలు తెలియజేశారు. ఇక చిట్ట చివరిగా ఎవరైనా కొత్తగా కరివేపాకు సాగు చేయాలనుకుంటే మీరు ఏం చెప్తారు? అంటే ఇది బాగుంటుందా, ఎట్లా మార్కెటింగ్ అయితేనేమి ఇవన్నీ
కరివేపాకు సాగు చేయాలంటే భూమిలో తుంగ గరక పెట్టని భూములు ఎంచుకోవాలి ఫస్ట్.
ఎందుకు అట్లా?
ఈ మొలక వచ్చినప్పుడు గడ్డి బాగా పడుతుంది. ఇది మొలక మొలిచేదలకి 30 రోజులు అవుతుంది.
అవును.
ఈ తుంగ అనేది ఒక్కసారి నీళ్లు పడితే 5 రోజులకి బయటకు వస్తుంది. ఈ తుంగ పీచులు పీకేసుకుంటుంటే కుదరదు. తుంగ గరక అప్పుడు ఈ జర్మినేషన్ బాగా డ్యామేజ్ అవుతుంది. తుంగ గరక ఉండకూడదు. సాధ్యమైనంత వరకు నీళ్లు ఆరిపోయే నేలలే అనుకూలంగా ఉండేవి చూసుకుంటే మంచిది. ఇక దీంట్లో మనకు చాలా ప్లస్ పాయింట్ ఏమంటే ఒక్కసారి మనం కరివేపాకు వేసుకుంటే కొన్ని ఏళ్ళు ఉంటుంది, ఇందాక మాట్లాడుకున్నాము. దీన్ని ఒక మేక కానీ, ఎనుములు కానీ, గొర్రెలు కానీ, గాడిద కానీ తీసుకో, ఒక మనిషి తప్ప దీన్ని వేరే వాడి వేరే ఏ జీవి లేదు.
సో నిరభ్యంతరంగా మనము గుండెల మీద చేతులు వేసుకొని పడుకోవచ్చు
నిరభ్యంతరంగా మన దాంట్లో ముక్క పడుతుందంటే మనిషి కానీ ఇంత బిక్కుపోయిన మహా అంటే నా కూరలేక ఒక చిన్న 1 కిలో 2 కిలోలు అయినా కూడా మాకేం పెద్ద అభ్యంతరం అయితే ఉండదు.
అంతే. ఉన్న
అదేం సమస్య అయితే కదా. కాబట్టి ఈ విషయంలో మటుకు దీనికి 100కి 100 మార్కులు నిశ్చింతగా, చింతతో నిశ్చింత అంటారే ఆ విధంగా ఉండవచ్చు.
కరివేపాకుతో నిశ్చింత.
మార్కెటింగ్ సమస్యలు అయితే ఎప్పుడైనా రైతు అయితే కొద్దిగా ఎదుర్కోవాల్సిన సందర్భాలు అయితే అవి కంటిన్యూగా ఉండే తీరుతాయి.
అవునండి, ఏ పంటకైనా అది సర్వసాధారణ మార్కెటింగ్ ఆ సమస్యలు.
ఎస్పెషల్లీ వేరే పంటల కథ వేరు. ఈ కరివేపాకు అంటేనే కొంచెం మనీ బ్లాక్ అవ్వడానికి రైతుకు మొదటి స్థానంలో ఉంటుంది.
అవునవునులే, అంటే వస్తుందో రాదో చేతికి వచ్చిందో తెలియదు.
ఇప్పుడు ఏ కరివేపాకు రైతుని మీరు ఒకవేళ ఇంటర్వ్యూ చేసి మాట్లాడినా కూడా 100% బ్యాలెన్స్లు ఉండే తీరుతాయి. లేదా ఇట్లా డబ్బులు రాకోకుండా నిలబడిపోయినా దాన్ని వదిలిపెట్టినాము, ఇంకా సర్వసాధారణమే.
కరివేపాకు సాగు చేసే రైతులందరూ బాధితులే అంటారు.
అవునవును, నేను ప్రతి ఇయర్ కూడా మా వ్యాపారస్తునికి 5,000 10,000 అడుగుతానే ఉంటాను, తగ్గించుకో, తీసేసుకో, నాకు వద్దులే. ఆయన మంచిగా కడుతున్నాడు కాబట్టి.
ఓకే ఓకే, అవునండి,
ఆయన ఏ ఇయర్ కూడా నాకు ఇంతవరకు సరే ఒక 5,000 తీసుకుంటా వీరేంద్ర రెడ్డి అని అడిగింది లేదు.
ఆ రిలేషన్షిప్ ఉంది.
నేను సెలెక్టెడ్ పర్సన్ అయితే మంచి సెలెక్టెడ్ పర్సన్, నేను క్వాలిటీ ఆయనకి ఎట్లా ఇస్తాడో నాకు పైసలు ఆయన ఎట్లా ఇస్తాడు.
వీరాంజీ గారు, ఈ కరివేపాకు సాగు గురించి చాలా మంచి విషయాలు చాలా కూలంకషంగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
ఓకే.
మొన్న టెంకాయ చెట్టుకు వేసినాము అట్లా దున్నేది.